అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇందులో ఉన్న చిత్ర విచిత్రములైన అంశములు చూడండి. పాండవులలో ప్రత్యేకత ఏమిటి? మిగిలిన వాళ్ళకి పాండవులకును వీళ్ళు ధర్మము ప్రధానము అని అనుకునేటటువంటి వాళ్ళు. ధర్మ ప్రధానులై ఎప్పుడైతే జీవనం మనం గడుపుతూ ఉంటామో దేవతలు ఋషులు అందరూ కూడా వాళ్ళంతట వాళ్లుగా అనుగ్రహిస్తారటండి. అయితే ఆ అసిధారావ్రతంలాగా ఆ ధర్మానుష్ఠానం మాత్రం చెయ్యాలి. పాండవులు ఎప్పుడైతే ఉత్తమ మానవులుగా వాళ్ళు జీవితాన్ని గడుపుతున్నారో వ్యాసాదులు అందరూ కూడా వాళ్ళని అనుగ్రహిస్తున్నారు. సాక్షాత్ పరమాత్మే వచ్చి దగ్గర కూర్చుని ఎప్పటికప్పుడు ఎక్కడ ఏ కాస్త కష్టం వచ్చినా చూస్తున్నాడు. అయ్యో నారద మహర్షి ఇంక వీళ్ళకి భవిష్యత్తులో ఆపద ఏం రాకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్పడం కోసమని ఆయన వచ్చేట. రావడం ఏమిటి, వీళ్ళందరూ అన్ని విధాలా గౌరవం చేశారు. ఆయనకి ఆసనాదులు అర్ఘ్యం పాద్యం అన్నీ సమర్పించారు. కులాసాగా కూర్చున్న తర్వాత ఆశీర్వచనములన్నీ కూడా అయిపోయాయి. ఆ మాట ఈ మాట మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఉంటే ఈ లోపలే నారద మహర్షిని చూసి చూడగానే ఏం చేశాట అంటే, మహర్షి దయచేశారని అంతఃపురానికి కబురు పెట్టాట ధర్మరాజు గారు. ద్రౌపదీదేవి గబగబా స్నానం చేసి మడిగట్టుకుని శుచిర్భూత్వా అన్నాడు. వెళ్లేదేమో మహర్షి సన్నిధానానికి. అంచేతను పని కట్టుకుని శుచి అయి వచ్చినది అంటే స్నానం చేసి మడిబట్ట కట్టుకుని వచ్చింది అని అర్థం. అలాగ ద్రౌపది వచ్చింది. ఆమె చేయవలసినటువంటి ఉపచారములు నమస్కారాధికములు అన్నీ కూడా చేసింది. నుంచుంది ఆవిడ నమస్కారం చేస్తూ కృతాంజలి సుసంవీత స్థితాధ ద్రుపదాత్మజ, నిలబడి దోశలు పెట్టి నమస్కారం చేస్తూ ఆమె నిలబడి ఉంటే కాసేపు ఆమెకు కూడా ఆశీర్వచనం ఇచ్చిన తర్వాత ప్రోచ్య రాజపుత్ర్యాస్తు నారద గమ్యతాం అన్నాడు. మిగతా వాళ్ళందరూ కూర్చుని ఉన్నారు. ఆవిడ ఇంతగా పని కట్టుకుని వచ్చి నమస్కారం చేసి ఇన్ని చేస్తే సరేలే అమ్మా నువ్వు వెళ్ళిరా అన్నాడు. మామూలుగా అయితే వెళ్ళిరమ్మని అనడు. ఇక ఆవిడ ఇప్పుడు తర్వాత జరిగే సంభాషణ ఆవిడ వినకూడదు, అందుకోసం చెప్పని నువ్వు వెళ్ళిరా అన్నట్టు. ఆవిడ మాట్లాడకుండా అంతఃపురంలోకి వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిన తరువాత ధర్మరాజు గారు మొదలైన వాళ్ళని అందరినీ ఇంకొక రహస్యమైన మందిరంలోకి తీసుకుని వెళ్ళాట. వివిక్తే అన్నాడు. అంటే అక్కడ పంచపాండవులు ఆయన తప్ప ఇంకెవరూ లేరు. అప్పుడు వాళ్ళను కూర్చోబెట్టి చెప్పేట నారదుడు, పాంచాలి భవతాం ఏకా ధర్మపత్ని యశస్విని. ఆమె ఎంత ఉత్తమురాలో ఇప్పటికే ప్రపంచానికి అంతటికీ కూడా ఆమె గొప్పతనం తెలిసింది, అంత యశస్విని ఆమె. అయితే ఐదుగురకు భార్య అయింది ఆమె. కనుక మీరు తీసుకునవలసిన జాగ్రత్త ఏమిటంటే, ఆమె ఎంత ఉత్తమురాలు అయినప్పటికీ కూడా స్త్రీ విషయం కనుక భేదం రావటానికి అవకాశం ఉన్నది. రెండు విషయాల్లోనే మనుషులకు భేదం వస్తుంది, కాంత కాంచనముంది. అవి ఉన్న చోట ఎప్పుడైతే జాగ్రత్తగా ఉన్నారో ఇక మళ్ళీ ఆ మైత్రికి భేదం రమ్మంటే రాదు. అందుకని మొన్నొకసారి ఏదో ప్రసక్తానుప్రసక్తంగా చెప్పాను. ఆ ఎత్ర మిత్రత్వమిచ్చంతి తత్ర త్రీని నకారయేత్ వాగ్వాదం అర్ధ సంబంధ పరోక్షే దారభాషణం అని. ఎవరితోటి మైత్రి మనం శాశ్వతంగా ఉండాలని అనుకుంటామో వాళ్ళతోటి మొదటిది వాగ్వాదం చేయకూడదు, రెండవది డబ్బు సంబంధం వాళ్ళతోటి పెట్టుకోకూడదు, మూడవది వాడు లేనప్పుడు వాని భార్యతోటి మాట్లాడకూడదు. ఎంత ప్రాణ స్నేహితులైనా సరే తగిన హద్దులోనే ఉండి తగిన విధంగా ఉండాలి. ఇవి మూడు అయితే ఆ మైత్రి శాశ్వతంగా ఉంటుంది. పరాయి వాని భార్యతో సంభాషణ విషయంలోనే ఎంత ఇదిగా చెబితే ఐదుగురుకు ఒకటి భార్య అయితే ఇక ఆ సంబంధం ఎన్ని రకాల చెడిపోవడానికి అవకాశం ఉంటుందో ఇక వేరే చెప్పేది ఏమిటి? అందుకోసమని మీరు భేదం రాకుండా ఉండాలి. ఎందుకు చెబుతున్నానంటే ఈ మాట, ఊరికే నారదుడు ఏదో చెబుతున్నాడంటే ఏమిటండి, ఎవరో అలగా వాళ్ళకి చెప్పినట్టుగా మాకు చెబుతున్నారు. మేము ఎంత నాగరికులము, ఎంత సివిలైజ్డ్, ఎంత ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళము, మాకు ఇలాంటివి చెప్పాలా అని వీళ్ళు అనుకోవచ్చు. మీకంటే తలదనినటువంటి వాళ్ళు పోయారు నాయనా, అందుకోసం ఈ మాట చెబుతున్నాను అని సుందోపసుందుల యొక్క కథ చెప్పాడు. వాళ్ళిద్దరూ కవలు, వాళ్ళు ఒకే మంచం ఒకే కంచం అన్నట్లుగా పెరిగారు. వాళ్ళు ఏకరాజ్యం అన్నాడు. వాళ్ళకి వేరే వేరే రాజ్యాలు కూడా లేవు, ఒకటే రాజ్యం, ఏక గృహం, ఒకటే ఇల్లు, ఏక శయ్యాసనాశనం. కుర్చీ పక్కన కుర్చీ రెండు ఒకటే శయ్య, కుర్చీ పక్క కుర్చీ కాదు, పెద్ద కుర్చీ పెద్ద సోఫా వేసుకుని దాని మీదే కూర్చునేవారు, పెద్ద మంచం వేసుకుని దాని మీదే పడుకునేవారు, ఒకే గదిలో ఉండేవారు వాళ్ళు. అంతగా శరీరములు రెండైనప్పటికీ ఏక శరీరమా అన్నట్లుగా వాళ్ళు ఉంటూ ఉండేవారు. అలాగే ఎప్పుడైనా యుద్ధాదుల్లో కూడా వెళ్ళేటటువంటి వాళ్ళు తిలోత్తమ కారణంగా ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుని వాళ్ళిద్దరూ చచ్చిపోయారయ్యా, అందుకోసం చెబుతున్నాను అన్నాడు. అది ఏమిటో కొంచెం చెప్పండి అంటే, ఈ హిరణ్యకశిపుడున్నాడే, ఆ హిరణ్యకశిపుని వంశంలో నికుంభుడని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ నికుంభుని కుమారులు ఈ సుందోపసుందులు అనేటటువంటి వాళ్ళు. వీళ్ళు వింధ్య పర్వతం మీదకి వెళ్లి తపస్సు చేశారు. ఎంత తపస్సు చేశారంటే కొండ కొండంతా పొగలు రావడం ప్రారంభించినట్టు. వింధ్య పర్వతం అనేది సామాన్యమైనటువంటిది కాదు, చాలా పెద్దది. వీళ్ళ తపశ్శక్తికి అదే దగ్ధమైపోతూ పొగలు రావడం ప్రారంభించింది. దాంతో దేవతలందరూ కూడా అనేక విఘ్నములు ఆచరించడం కోసం ప్రయత్నం చేశారు. ఎన్ని విఘ్నములు వాళ్ళు కలిగించినా వీళ్ళు తపస్సును మాత్రం విడిచిపెట్టలేదు. అప్పుడు ఇక తప్పదురా అబ్బాయి, వాళ్ళకు వరాలు ఇవ్వడం కంటే గత్యంతరం లేదు అనుకుని బ్రహ్మదేవుడు స్వయంగా వచ్చి ఏం కావాలో కోరుకోమన్నారు. మరేం లేదు, మేము అమరులము కావాలి అన్నారు వీళ్ళు. మేము చచ్చిపోకుండా ఉండాలి, మా ప్రాణాలు ఎప్పుడు కూడా మాకు శాశ్వతంగా ఉండాలి అన్నారు. మీరు అడిగారు కానీ బాగానే ఉంది కానీ నాయనా అది సాధ్యమయ్యేది కాదు. ఋతే అమరత్వం యువయో సర్వముక్తం భవిష్యత్. ఆ ఒక్కటి మినహా మీరు ఇంకేదైనా అడగండి, మీకు అది జరుగుతుంది. ఎందుకనంటే అమరులంటే దేవతలే, మీరు దేవతలు కారు కదా, అంచేత నాది అందరికీ అది సాధ్యమయ్యే విషయం కాదు. అది మినహా మీరు ఏదైనా అడగండి అని. ఇదిగో ప్రతి మహారాక్షసుడు ఇక్కడే బోల్తా పడిపోతూ ఉంటాడు. వాడేదో వేళాకోళానికి అన్నట్లుగా కావలసింది ఏదో అసలు కోరుకుంటే తీరిపోయేదానికి మాలో భేదం వస్తుందా అని వీళ్ల ఉద్దేశం. అన్యదృణీతం మృత్యోశ్చ విధానం అమరైస్తమం. మృత్యువు మినహా మిగతా దేవతలతో అన్ని విధాలా మీకు సమానత్వం కలుగుతుంది.
అని అంటే వీళ్ళు మనకి మహాతపస్సు ఉన్నది కదా అని చచ్చిపోవలసి వస్తే మా వల్ల మాకు మృత్యువు రావాలి కానీ ఇంకెవరి వల్ల రాకూడదు అన్నారట. అలాగంటే ఇక మళ్ళీ కుక్కల వల్ల రాకూడదు, కోతుల వల్ల రాకూడదు అని చెప్పని ఇలా అంటే ఎన్ని ప్రాణుల్ని ఆకరవ పెడతారు? అన్నీ చెప్పి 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 నరుల్ని వానరుల్ని వాడు ఉపేక్షిస్తే వాళ్ళ వల్ల చచ్చిపోవాల్సి వచ్చింది ఈ రాక్షసులు అందరూ కూడా రావణాసురుడి విషయంలో. అంచేతను ఇదెందుకు మన మధ్య ఎప్పుడూ రాదు కదా అనే భరోసాతోటి మా ఇద్దరి వల్ల రావాలి తప్పడిచి ఇంకెవరి వల్ల రాకూడదు అని అంటే అలాగే అన్నాడు ఆయన. సర్వస్మాన్ నౌ భయం నస్యాత్ ఋతే అన్యోన్యం పితామహ, ఇంకెవరి వల్ల మాకు భయం రాకూడదు, వస్తే మా ఇద్దరి వల్ల రావాలి గాని అన్నారు. అలాగేలే అన్నాడు ఆయన. అంటే మీ ఇద్దరి వల్లే మీకు వస్తుందిలే అని, మిగతా వాళ్ళ వల్ల రాదు అని చెప్పని అనడమే కాదు. సరే అనుకున్నంత వీళ్ళు కోరింది వచ్చేసేసింది కదా, ఇక వీళ్ళకి పట్టపగ్గాలు లేవు. అందరినీ కూడా వీళ్ళు బాధించడం ప్రారంభించారు. ముఖ్యంగా దేవతా తుల్యత్వం వీళ్ళకి రాలేదు. ఉండే తమాషా ఏమిటంటే మనం ఎవళ్ళలా ఉండాలని అనుకుంటామో వాళ్ళ మీద ద్వేషం అనుకోకుండా బయలుదేరుతుంది. అది ఒకటి. ఫలానా వాళ్లే ఉండాలి అని మనం అనుకుంటాం, కానీ క్రమక్రమంగా అది ఏమవుతుందంటే వాడికి ప్రధాన శత్రువులుగా మనం తయారవుతాం. వాడు కారణంగా కాదు, మనకే వాడు ప్రధాన శత్రువు అవుతాడు. దానికి కారణము అతనిలా ఉండాలనుకోవడంతో ప్రారంభించి అతడు ఇతడు ఎలా అవుతాడు? అవడం సాధ్యం కాదు, కొంతవరకునే అనుకరించగలుగుతాడు. దానివల్ల ఈర్ష్య, ఈర్ష్య వల్ల అసూయ, అసూయ వల్ల మాత్సర్యం, మాత్సర్యం వల్ల ద్వేషం, ఇలాగ క్రమక్రమంగా పెరిగిపోయి పగ, అపకారం చేద్దాం అనుకోవడం అంతదాకా వచ్చి తీరుతుంది. మీకు అందుకనే సాహిత్య సంబంధంగా ఉదాహరణ చేద్దాను. మన తెలుగులో కవులు ఉన్నారు. ఇందులో ఒకడంటే ఒకడికి పడక పచ్చగడ్డొస్తే భగ్గుమనేటట్టుగా ఉండేవాళ్ళు కొందరున్నారు. కానీ వీళ్ళందరూ ఏమిటంటే ఒకప్పుడు ఎవడితోటి తరువాతి వాడు శత్రుత్వం పెట్టుకున్నాడో వాడు వీడికి పరమ దైవం. శ్రీశ్రీ గారు ఉన్నారనుకోండి, ఉదాహరణకే చెప్పేస్తాను.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.